అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. America అధ్యక్షుడు డొనాల్డ్ trump యొక్క నోబెల్ శాంతి బహుమతి ఆశలు ఇంకా సజీవంగా ఉన్నాయా? ఉంటే ఎలా ఉన్నాయి? trump ఇరాన్ ఇజ్రాయిళ్ల యుద్ధం ముగించబడింది, ఇజ్రాయిల్ ఇరాన్లు సీజ్ ఫైర్కి అంగీకరించాయి అని ప్రకటించిన తర్వాత ఏం జరిగింది? ఇజ్రాయిల్ అండ్ ఇరాన్ల ఈ పన్నెండు రోజుల యుద్ధంలో ఏ పాత్ర లేని jordan ఎంతగా నలిగిపోయింది, ఏం జరిగింది అనే చాలా చాలా ఆసక్తికరమైన వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి కావాలన్న ఆశ చాలా ఎక్కువగా ఉంది. ఎక్కువగా ఉంది అని చాలా సందర్భాల్లో అతని నుండే వెలికి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో న్యూయార్క్లో జరిగిన యుఎన్ సమావేశంలోనే Obama got the Nobel Prize and he did nothing, I will probably never get it even if I do something amazing అన్నాడు. అంటే ఒబామా ఎలాంటి గొప్ప పని చేయకపోయినా నోబెల్ అవార్డు వచ్చింది, నేను అద్భుతమైన పనులు చేస్తూ ఉన్నా నాకు ఇవ్వడం లేదు అని అర్థం. రెండు వేల ఇరవైలో ఇజ్రాయిల్ అరబ్ దేశాల మధ్య అబ్రహామిక్ అకార్డ్స్ అన్న పేరుతో అగ్రిమెంట్ జరిగింది. ఇది trump ఆధ్వర్యంలోనే జరిగింది. దీని తర్వాత ట్రంప్కే నోబెల్ ప్రైజ్ రావాలి అని జోరుగా ప్రచారం కూడా జరిగింది. మూడు నామినేషన్స్ కూడా అతనికి వచ్చాయప్పుడు, కానీ అవార్డు మాత్రం ఇవ్వలేదు. ఈ సందర్భంగా కూడా ఏమీ చేయని ఒబామాకు కూడా ఇస్తారు గాని నాకు ఇవ్వడం లేదు అన్నాడు. తర్వాత ఇదే సంవత్సరం ఒక ర్యాలీలో కూడా ఒబామాకు ఇచ్చారు గాని నాకు ఇవ్వలేదు అంటూ వాపోయాడు. సో ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి వస్తే బాగుండు అన్న కోరిక అయితే చాలా బలంగా ఉంది. మొన్న భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరిగినప్పుడు కూడా సడన్గా పాకిస్తాన్ భారత్ల మధ్య సీజ్ ఫైర్ కుదిర్చాను అని ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. రాత్రంతా చర్చలు జరిపి ఒప్పించాను, ఈ రెండు దేశాలు కూడా గొప్ప దేశాలు, ఈ రెండు దేశాలతో కూడా నేను ట్రేడ్ చేస్తాను అన్నాడు. ఈ రెండు దేశాలను కూడా అమెరికాకు పిలిచి విందును ఇస్తాను అని కూడా అన్నాడు. సో యుద్ధాన్ని ఆపాడు కాబట్టి trump లాంటి శాంతి దూతకు మార్కులు వచ్చినట్టే కదా అని అంతా అనుకున్నారు. తర్వాత మొన్న పాకిస్తాన్ జనరల్ ఆసిమ్ మునీర్ ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాల్సిందే, మా రెండు దేశాల మధ్య శాంతిని కుదిర్చాడు కదా అన్నాడు. కానీ భారత్ ఏమో ఎవరూ మాకు యుద్ధం విరమించమని మధ్యవర్తిత్వం చేయలేదు, trump అస్సలే చేయలేదు, మేమే ఆపాము యుద్ధాన్ని అని ప్రకటించింది. ఆ తర్వాత మొన్న trump కూడా అవును భారత్ చెప్పింది నిజమే, నేనే అబద్ధం చెప్పాను, నేను చేసింది ఏమీ లేదు, వారిద్దరే కుదుర్చుకున్నారు ఒప్పందాన్ని అని నిజం కక్కాడు. ఇక ఇప్పుడు ఇరాన్తో అణు నిరాయుధీకరణ గురించి ఆరుసార్లు చర్చలు జరిపాడు. అణు నిరాయుధీకరణ గురించి అంతలా రిస్క్ చేసి చర్చలు జరిపాడు కాబట్టి నోబెల్ శాంతి బహుమతి కోసం మరికొన్ని ఆయనకు మార్కులు యాడ్ అయినట్టే కదా అని అంతా భావిస్తున్నారు. ఇరాన్తో ఇజ్రాయెల్ పన్నెండు రోజులు యుద్ధం చేసింది. అంతా అమెరికా కూడా ఇరాన్తో యుద్ధానికి దిగుతుంది అని వెయిట్ చేశారు ఈ పన్నెండు రోజులుగా. కానీ trump అలా యుద్ధానికి రాలేదు. కానీ బీ టూ బాంబర్స్తో ఇరాన్ అణుస్థావరాలపైన మాత్రం దాడులు చేశాడు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటవ తేదీ శనివారం రాత్రి రెండు గంటల పది నిమిషాల సమయంలో ఈ దాడులు జరిగాయి. ఒక దేశం పైన ఈ విధంగా దాడి జరిపితే అతడు శాంతి బహుమతికి ఎలా అర్హుడవుతాడు అన్నది క్వశ్చన్ వచ్చింది ఇక్కడ. అయితే అణ్వాయుధాలు భయంకర మారుణాయుధాలు కదా, అలాంటి వాటిని నిర్వీర్యం చేయడానికే కదా trump ఈ దాడులు చేసింది. అణ్వాయుధాలను నిర్వీర్యం చేయడం ప్రపంచ శాంతికి అత్యవసరం కదా, మరి ఎందుకు ట్రంప్కు శాంతి బహుమతి ఇవ్వకూడదు ఈ దాడులు చేసినా కూడా అంటే? ఎస్ నిజమే, కానీ ఐక్యరాజ్య సమితి అంగీకారంతో మాత్రమే ఇలాంటి దాడులు చేయాలట. కానీ ట్రంప్కి ఐక్యరాజ్య సమితి ఈ విషయంగా పర్మిషన్ ఇచ్చిందా అంటే ఇవ్వలేదు. ఇరాన్లో అణు కార్యక్రమాన్ని ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ అనే సంస్థ పర్యవేక్షిస్తుంది. అలా ఈ సంస్థ పర్యవేక్షణలో ఉన్న దేశం పైన దాడులు చేయకూడదు. ఇరాన్ నాన్ ప్రొలిఫెరేషన్ ట్రియటీలో సంతకం చేసిన దేశం, అంటే సివిలియన్ అవసరాల కోసం న్యూక్లియర్ ప్రోగ్రామ్ని చేసుకోవచ్చన్నమాట. ఇరాన్ అంటోంది నేను సివిలియన్స్ కోసం న్యూక్లియర్ ప్రోగ్రామ్ని మాత్రమే చేస్తున్నాను, అణ్వాయుధాలు చేయడం లేదు అని అంటోంది. చాటుగా మాత్రం న్యూక్లియర్ బాంబులు చేస్తోంది. చాటుగా చేస్తోంది అనేది కేవలం అనుమానం మాత్రమే. ఈ అనుమానం ఆధారంగా అమెరికా ఈ దాడులను చేసింది కాబట్టి ట్రంప్కి మార్కులు కట్ అయిపోయాయన్నమాట. ఇక్కడ నోబెల్ శాంతి బహుమతిని యుద్ధం మాన్పించే వారికి, మానవ హక్కులను కాపాడే వారికి మాత్రమే ఇస్తారు. శాంతి కోసమే అయినప్పటికీ యుద్ధం చేయకూడదు. అలా యుద్ధం చేసిన వారికి ఇవ్వరు. సో బాంబర్స్తో దాడులు చేయడం వల్ల ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు వ్యాపించడానికి కారణమయ్యాడు trump అనేదే నోబెల్ కమిటీ చూస్తుంది. సో ఈ విధంగా పాపం trump నోబెల్ శాంతి బహుమతి కల ఫసకైపోయింది. ఈ దాడుల తర్వాత వెంటనే ఈరోజు ఇరాన్ ఇజ్రాయిల్లు యుద్ధ విరమణ ఒప్పందానికి అంగీకరించాయి అని మళ్లీ ట్రంపే ప్రకటించాడు. తన పైలట్స్ని వెనక్కి తీసుకోమని ఇజ్రాయిల్కి చెప్పాడు. ఇరాన్ ఖతార్లోని తమ యుఎస్ మిలిటరీ బేస్ పైన రిటాలియేషన్గా మిసైల్ దాడులు చేసినా కూడా తాను మాత్రం సీజ్ ఫైర్ అనే మాట పైననే ఇప్పుడు నిలబడ్డాడు. trump సీజ్ ఫైర్ ప్రకటించిన తర్వాత కూడా ఇరాన్ ఇజ్రాయిల్ పైన క్షిపణులను ప్రయోగించింది. ప్రతిగా ఇజ్రాయిల్ కూడా ఇరాన్ పైన దాడులు చేసింది. దాడుల్లో అంటే ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో ఒక కీలక అణుశాస్త్రవేత్త కూడా మరణించాడు. సీజ్ ఫైర్ గురించి trump netenyahuతో స్వయంగా ఫోన్లో మాట్లాడాడు అని తెలుస్తోంది. వెంటనే పైలట్లను వెనక్కి పిలిపించి యుద్ధ విరమణ చేయమని స్ట్రాంగ్గా చెప్పాడు trump. సీజ్ ఫైర్ అన్న తర్వాత కూడా ఇరాన్ ఇజ్రాయెల్ పైన క్షిపణి దాడులను ప్రయోగించింది. లాస్ట్ దెబ్బ తనదే అయితే దేశ ప్రజలకు చూశారా మనమే కొట్టాం లాస్ట్ దెబ్బ, అలా కొట్టినా కూడా ఇజ్రాయెల్ మూసుకునే ఉంది అని చెప్పుకోవడం కోసం అలా కొట్టింది. కానీ అవతల ఉంది ఇజ్రాయిల్, అప్పర్ హ్యాండ్ తనదే కావాలి అనడంలో ఇజ్రాయెల్ నెంబర్ వన్ కాబట్టి ఇరాన్పై మళ్లీ దాడి చేసి ఓ కీలక సైంటిస్ట్నే లేపేసింది. ఇవి ఇజ్రాయెల్ ఇరాన్ల యుద్ధంలో ఫైనల్ టచ్ లాంటివి. బహుశా ఇప్పటికైతే యుద్ధ విరమణ వీటి తర్వాత జరుగుతుందనే అనుకోవాలి. పన్నెండు రోజులుగా కంటిన్యూగా యుద్ధం చేసి రెండు దేశాలు కూడా అలసిపోయాయి, భారీగా నష్టపోయాయి కాబట్టి ఇక ఆగి తీరుతాయి అనే చెప్పవచ్చు. ఆగి తీరాలి అని trump నొక్కి వక్కానిస్తున్నాడు కూడా. ఎంత వక్కానించినా కూడా ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి అయితే ఫసకైపోయినట్టే అని అనుకోవచ్చు. అయితే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో తనకు ఎలాంటి పాత్ర లేకపోయినా తీవ్రంగా నష్టపోయిన మూడవ దేశంగా jordan మిగిలింది. ఇజ్రాయెల్ నుండి ఇరాన్కి మధ్య దూరం ఇరాక్, జోర్డాన్లతో కలిపి పదిహేను నుండి పదహారు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఒక్క jordan భూభాగం ఆరు వందల ఇరవై ఒక్క మైళ్ళు ఉంటుంది. ఇరాన్ ఇజ్రాయెల్ పైకి తన బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించాలి అంటే jordan గగనతలం పై నుండే ఖచ్చితంగా ప్రయోగించాల్సి ఉంటుంది. దీనివల్ల ఇరాన్ ఇజ్రాయిల్ల మిసైల్స్, డ్రోన్స్తో jordan గగనతలం పన్నెండు రోజులు భయానక యుద్ధక్షేత్రంగా మారింది. ఇరాన్ క్షిపణులను ఇజ్రాయెల్ ఇంటర్సెప్టర్స్ కూల్చేయడం, ఇజ్రాయెల్ మిసైల్స్ని ఇరాన్ ఇంటర్సెప్టర్స్ కూల్చేయడం, అవి కూలి jordan పైననే పడడంతో యుద్ధం jordan కూడా సగం చేసినట్టే అయింది. మిసైల్స్ ఇంటర్సెప్టర్ల కూలిన శిథిలాల వల్ల jordan ప్రజలు చాలామంది గాయపడ్డారు. ఆస్తి నష్టమైతే విపరీతంగా జరిగింది. జోర్డాన్కి ఇటు ఇజ్రాయెల్తోనూ అటు ఇరాన్తోనూ కూడా దౌత్య సంబంధాలున్నాయి. ఇజ్రాయెల్తో కాస్త ఎక్కువ స్నేహ సంబంధాలే జోర్డాన్కి ఉన్నాయి అంటున్నారు. కారణం ఏమిటి అంటే jordan పాలస్తీనా, లెబనాన్, సిరియాల లాగా బాగా మతోన్మాద భావజాలంతో కొట్టుకు చస్తున్న దేశం కాదు. jordan రాచరిక వ్యవస్థ గల దేశం. రాజు అధికారం ఇక్కడ శాసనం, మతానిది కాదు. జూన్ పదమూడవ తేదీన ఇజ్రాయెల్ పైన ఇరాన్ దాడి చేసినప్పుడు jordan ఈశాన్య ప్రాంతంలో ఒక డ్రోన్ కూలిపోయి అక్కడ ఐదు ఏళ్ల బాలుడు, పన్నెండు ఏళ్ల బాలికతో పాటు మొత్తం ఐదుగురు గాయపడ్డారు. మరొక సంఘటనలో మూడు ఇళ్లు, రెండు వెహికల్స్ దెబ్బతిన్నాయి. జూన్ పద్నాలుగవ తేదీన మిసైల్ ముక్కలు ఇజ్రాయెల్ సరిహద్దుల నుండి పదహారు మైళ్ళ లోపల జోర్డాన్లోని ఐరిడ్జ్ అను ప్రాంతంలో పడ్డాయి. ఎవరూ ఇక్కడ చనిపోలేదు, కానీ డజన్ల కొద్దీ వెహికల్స్ అయితే నాశనమైపోయాయి. మొత్తం మీద ఇరాన్ ఐదు వందల యాభై బాలిస్టిక్ మిసైల్స్, వెయ్యి డ్రోన్స్ ఉపయోగించింది అని అంచనా. ఇవన్నీ jordan పై నుండే వెళ్లి ఫైట్ చేశాయి. ఇందులోని తొంభై ఐదు శాతం ఇజ్రాయెల్ కూల్చివేసింది. ఇరాన్ ఇజ్రాయెల్ల మధ్య jordan కనీసం ఆరు వందల ఇరవై ఒక్క మైళ్ళు ఉంటుంది కాబట్టి ఈ దేశం పైన అనేక మిసైల్ శకలాలు, డ్రోన్స్ శకలాలు పడ్డాయి. వీటి వల్ల అనేక మంది గాయపడ్డారు. వాహనాలు, ఇళ్లు ధ్వంసం అయ్యాయి. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం వల్ల జోర్డాన్లోని పాఠశాలలు, టూరిస్టు సెంటర్లు ఇలాంటి మరికొన్ని సంస్థలు కూడా పాక్షికంగా మూసుకోవాల్సి వచ్చింది. జోర్డాన్కి పర్యాటక రంగం కీలకమైంది. కానీ పైన గగనతలం నుండి మిసైల్స్, డ్రోన్స్ పరుగులు పెడుతూ ఉంటే పర్యాటకులు ఎవరు వస్తారు? సో పన్నెండు రోజులుగా jordan పర్యాటక రంగం నష్టపోయింది. అయితే ఇజ్రాయెల్, యుఎస్, యూకేలతో పాటు ఇరాన్ నుండి దూసుకువచ్చే మిసైల్స్ని నా గగనతలాన్ని ఉపయోగించుకుంటావా అంటూ jordan కూడా కూల్చివేసింది. జన నివాసాల వైపుగా దూసుకు వస్తాయేమో అనే మిసైల్స్ని, డ్రోన్స్ని అన్నింటినీ కూడా jordan డిఫెన్స్ కూల్చేసింది. సో ఇలా జోర్డాన్కి ఈ యుద్ధంలో ఎలాంటి సంబంధం లేకపోయినా యుద్ధంలో పాల్గొన్న దేశంలాగానే రకరకాలుగా నష్టపోయింది. ఒకవేళ ఇరాన్లో న్యూక్లియర్ రేడియేషన్ గనక భారీగా లీక్ అయితే Jordan కూడా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇక్కడి ప్రజలకు ఇందుకు సంబంధించిన భయాలు కూడా ఉన్నాయి. మమ్మల్ని కూల్గా పీస్గా బతకనివ్వడం లేదు, మాకు ఏ సంబంధం లేని యుద్ధాన్ని మా నెత్తిన పేలుస్తున్నారు మాటిమాటికి అన్న బాధ ఇక్కడి ప్రజలకైతే ఉంది. సో మొత్తం మీద పన్నెండు రోజుల తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం ముగిసింది అనే చెప్పవచ్చు. యుద్ధం ఇరాన్కి ముగుస్తుంది, కానీ ఇజ్రాయెల్కి ముగియకపోవచ్చు. ఎందుకు అంటే ఇరాన్ ఫ్రాక్సీలు ఇరాక్, సిరియా, లెబనాన్, పాలస్తీనా, యెమెన్లలో ఉన్నారు. బహుశా ఇక వీరితో మొదలవుతుందేమో ఇజ్రాయెల్కి యుద్ధం. ఇరాన్ పగ తీరలేదు కదా, ఇక పైన ఈ ఫ్రాక్సీ గ్రూపులతో ఇరాన్ పగ తీర్చుకునే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.